గురువుగారు, సాత్విక దేవతలు త్వరగా కరుణిస్తారా, లేకపోతే ఇలా ఉగ్ర రూపంతో ఉన్నటువంటి దేవతలే త్వరగా కరుణిస్తారా?
ఉగ్రరూపంతో ఉండే దేవత త్వరగా కరుణిస్తారు. కానీ సాత్విక రూపంలో దేవతారాధన చేస్తే ఆ ప్రయోజనం శాశ్వతంగా ఉంటుంది. ఈశ్వరుడిని మనం గమనించినట్లయితే ఎక్కువగా రాక్షసులే ఈశ్వర భక్తులుగా కనిపిస్తూ ఉంటారు. బ్రహ్మదేవుడిని మనం గమనించినట్లయితే, విష్ణువుని గమనించినట్లయితే సాత్విక రూపాలలో ఉండేటటువంటి తత్వం గలవారు ఋషులు, మహర్షులు దీర్ఘకాలికంగా తపస్సు చేస్తూ ఉంటారు. ఈశ్వరుడు సులభంగా నీకు ఏం కావాలి తీసుకుపో అంటాడు. అలాగే ఈశ్వరి పార్వతీదేవి కూడా బగళ, ప్రత్యంగిర, భ్రామరి, సువర్ణముఖి ఇత్యాదిగా రూపాల్లో, స్వర్ణ ఆకర్షణ, భైరవాకర్షణ, ఇలా వివిధ రూపాలలో ఈ జగన్మాత ఏం కావాలి తీసుకుపో అని ఇచ్చేస్తుంది. కనుక ఫలితాన్ని త్వరగా ఆశించేటటువంటి వారు ఇలా సూక్ష్మ మార్గం అంటూ అన్వేషణ చేసి ఫలితం పొందుతారు. కానీ ఈ ఫలితం శాశ్వతంగా ఉండదు. సాత్విక రూపంలో అర్చిస్తేనే, లలితాదేవిగా అర్చిస్తేనే అమ్మ ప్రయోజనం అందించే లాభం, ప్రయోజనం అధిక కాలం ఉంటుంది. కనుక సత్వరూపంలోనే అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ పూజించడం హేతుబద్ధం, లాభదాయకం.